Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. గోవిందరావు రిటైర్ అయ్యి 3 ఏళ్ళయింది. రిటైర్ అయ్యేదాకా ఏ సమస్య లేదు. 2 ఏళ్ల నుండి ఆయాసం వస్తోంది. ముందు నడిస్తే వచ్చేది. ఈ మధ్యన ఇంట్లో తిరుగుతున్న ఆయాసం వస్తుంది. రక్తంలో ప్రాణవాయువు శాచురేషను 84% చూపిస్తుంది. డాక్టర్ గారి సలహా మీద ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పెట్టుకుంటున్నాడు. ఆక్సిజన్ పెట్టుకుంటే శాచురేషను 93% దాకా పెరిగింది. డాక్టర్ గారు స్పెషలిస్ట్కి రిఫర్ చేశారు. ఛాతికి ఎక్స్రేలు, సిటీ స్కాన్లు చేశారు. రక్త పరీక్షలు చేశారు. బ్లడ్ గ్యాసెస్ పరీక్ష చేశారు. అన్ని పరీక్షల తర్వాత రోగ నిర్ధారణ చేశారు. రోగం ఇంటర్స్టీషియల్ పల్మనరీ ఫైబ్రోసిస్ అని తేల్చారు. ఇప్పటిదాకా ఆయాసం కలిగించే గుండె వ్యాధులు మాత్రమే విన్నారు. గోవిందరావు 80 ఏళ్ల తల్లి, ఇదేమి ఊపిరితిత్తుల వ్యాధి, దీనికి గుండె వ్యాధుల్లా ఆపరేషన్ కూడా లేదు, కొత్త కొత్త వ్యాధులు చుట్టుముడుతున్నాయి. వయస్సులో ఉండగా కొంచెం పొగ తాగాడేమో కానీ ఏ విధమైన పిల్లి కూతలు కానీ ఉబ్బసం కానీ లేదు. గోవిందరావు తండ్రి పొగ తాగేవాడు, కానీ ఆయనకు జీవించి ఉండగా ఆయాసం ఏది ఉండేది కాదు అని చెప్పింది. 66 సంవత్సరాల సత్యవతి ఆయాసంతో ఆరోగ్యశ్రీ కార్డు మీద అడ్మిట్ అయింది. మనుషుల ఆర్థిక స్తోమత లేక హాస్పిటల్ నుండి బయటికి వచ్చిన తర్వాత ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కొనలేకపోయింది.
రక్తంలో ఆక్సిజన్ తగ్గి ఆమె మరణించింది. ఆమెకు కూడా ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అని చెప్పారు. ఆమెకు గుండె మామూలుగానే పనిచేస్తుందని చెప్పారు. ఈ మధ్య ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనే మాట తరచుగా వింటున్నాం. ఈ ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అంటే ఏంటి? ఇంటర్స్టీషియం అంటే గాలి గదుల మధ్య సూక్ష్మ రక్తనాళాలు, బ్రాంకియోలే అనబడే గాలిగొట్టాలు ఉండే ప్రదేశం. ఊపిరితిత్తుల్లో ఉన్న ప్రాణవాయువు ఊపిరితిత్తుల ఎపిథీలియం గుండా, ఇంటర్స్టీషియం గుండా ఊపిరితిత్తుల క్యాపిలరీలోకి ప్రవేశిస్తుంది. ఆ ప్రదేశంలో తెల్ల రక్త కణాలు, ఇన్ఫ్లమేషన్ వలన వచ్చే స్రావము, ప్లాస్మా ప్రవేశించినా గాలిగదుల్లో నుండి రక్తనాళంలోకి ప్రాణవాయువు ప్రవేశం కష్టమవుతుంది. దీన్ని DLCO లేక కార్బన్ మోనాక్సైడ్ డిఫ్యూజింగ్ కెపాసిటీ పరీక్ష ద్వారా నిర్ధారిస్తారు. కొన్ని అరుదైన వ్యాధుల వలన ఊపిరితిత్తుల్లో ఇంటర్స్టీషియంలో కొల్లాజెన్ అనే పదార్థం డిపాజిట్ అవడం వల్ల ఫైబ్రోసిస్ సంభవిస్తుంది. దీనివలన పేషెంట్కి ముందుగా పనిచేస్తే ఆయాసం, తర్వాత విశ్రాంతిలో కూడా ఆయాసం కలుగుతుంది. దీన్ని ఇంటర్స్టీషియల్ పల్మనరీ ఫైబ్రోసిస్ అంటారు. ఈ ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనేది ఒక వ్యాధి కాదు. అందులో 200 కంటే ఎక్కువ వ్యాధులు ఉన్నాయి, ఆయాసం కలిగిస్తాయి. అందులో కొన్నిటికి కారణాలు ఉంటాయి, కొన్నిటికి కారణాలు తెలియవు. ఈ వ్యాధుల్లో చాలా వాటికి వైద్యంతో కొంతవరకు ఉపశమనం కలిగించవచ్చు. కొన్ని వ్యాధుల తీవ్రత పెరుగుతూనే ఉంటుంది. మందులు కొన్నిట్లో పనిచేయవు. కారణం తెలిసిన ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ ఇలా ఉన్నాయి. ఒకటి, ఇనార్గానిక్ డస్ట్ వల్ల, యాస్బెస్టాసిస్, సిలికా, హార్డ్ మెటల్స్, బొగ్గు డస్టు పై పదార్థాలకు ఎక్స్పోజ్ అయితే ఈ వ్యాధి రావచ్చు. ఆర్గానిక్ ఎక్స్పోజర్, పక్షులు, గడ్డి, fungus mould, mycobacteria, tobacco smoking వల్ల కొన్ని ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజెస్ లేక ILDలు కలగవచ్చు. మందుల వల్ల వచ్చే ILDలు కూడా ఉంటాయి. గుండె జబ్బుల్లో వాడే అమైడారోన్, మరి కొన్ని క్యాన్సర్ మందులు, కొన్ని యాంటీబయాటిక్ మందులు కూడా ILDలు కలిగించవచ్చు. శరీరంలోని అవయవాలకు యాంటీబాడీస్ తయారయ్యి కనెక్టివ్ టిష్యూ డిసీజ్లో కూడా ILD రావచ్చు. కారణం తెలియని ILD lung disease, వీన్ని ఇడియోపతిక్ ఇంటర్స్టీషియల్ లంగ్ disease అంటారు. వీనిలో రెండు విధాల వ్యాధులు ఉంటాయి. మొదటిది ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్. ఈ వ్యాధిలో రోగికి వేగంగా ఆయాసం ఉంటుంది, మందులు పెద్దగా పనిచేయవు. Non IPF idiopathic pulmonary lung డిసీజెస్లో ఇందులో non specific interstitial pulmonary diseases, రెండు cryptogenic organizing pneumonia, acute interstitial pneumonitis, desquamative interstitial pneumonitis, lymphocytic interstitial pneumonitis, ఇలా అనేక వ్యాధులు ఉంటాయి. ఈ అన్ని వ్యాధుల్లోనూ రోగికి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఈ వ్యాధులను వ్యాధి ముదిరే వేగాన్ని బట్టి ఎక్యూట్, సబ్ ఎక్యూట్, క్రానిక్గా విభజించారు. ఈ వ్యాధి వృత్తిని బట్టి వచ్చే అవకాశం ఉంది. ఎలక్ట్రిక్ పనివారు, ప్లంబర్లు, పైపులు పనిచేవారు, షిప్ బిల్డింగ్ పనివారికి యాస్బెస్టాస్ వల్ల యాస్బెస్టోసిస్ వస్తుంది. Stone cutters, sand blasters, cement పనివారికి సిలికోసిస్ అనే వ్యాధి వస్తుంది. మెటల్ గ్రైండర్లు, కోబాల్టు, టంగ్స్టన్ వల్ల హార్డ్ మెటల్ లంగ్ డిసీజ్ వస్తుంది. బెరీలియం వల్ల బెరీలియోసిస్ వస్తుంది. కోల్ వర్కర్స్కి అంటే ఈ బొగ్గు కర్మాగారంలో పనిచేసే వారికి కోల్ వర్కర్స్ న్యూమోకోనియోసిస్ అనే వ్యాధి వస్తుంది. పెయింట్ పనివారికి, ప్లాస్టిక్ పనివారికి, పక్షులతో పనిచేసే వారికి, వ్యవసాయదారులకు కూడా ఈ రకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అమైడారోన్, నైట్రోఫ్యూరంటైన్, క్యాన్సర్ మందులు కూడా ఇంటర్స్టీషియల్ న్యూమోనైటిస్ రావచ్చు. ఈ వ్యాధులు కుటుంబ పరంగా సాధారణంగా రావు. రోగ నిర్ధారణ. ఈ వ్యాధుల రోగ నిర్ధారణ పేషెంట్ హిస్టరీ, డాక్టర్ గారి పరీక్ష, ఎక్స్రే, ఛాతీ సిటీ స్కాన్ ద్వారా నిర్ధారణ చేయవచ్చు. వ్యాధి కలుగజేసే ఇతర వ్యాధుల కోసం ప్రత్యేక పరీక్షలు చేయాలి. ట్రాన్స్ బ్రాంకియల్ లంగ్ బయాప్సీ లేక ఆపరేషన్ ద్వారా బయాప్సీ వలన రోగ నిర్ధారణ చేయవలసి వస్తుంది. ఊపిరితిత్తుల పనితన పరీక్షలు, DLCO వంటి పరీక్షలు ఉపయోగపడతాయి. చికిత్స. మొట్టమొదట వ్యాధి కలిగించే వాతావరణం నుంచి రోగిని దూరం చేయాలి. కార్టికోస్టెరాయిడ్, ఇమ్యునోసప్రెసివ్ మందులు కొంతవరకు ఉపయోగపడతాయి. ఊపిరితిత్తులు గట్టిపడకుండా పిర్ఫెనిడోన్, నింటెడానిబ్ వంటి మందులు అనేక ILDల్లో ఉపయోగపడుతున్నాయి. రోగికి ఉన్న ఇతరత్రా వ్యాధులు, డయాబెటీస్, BP మరియు ఇతర వ్యాధులకు చికిత్స చేయాలి. ఆయాసం, రక్తంలో ఆక్సిజన్ తగ్గితే ఆక్సిజన్ ఇవ్వవలసి ఉంటుంది. తీవ్రమైన వ్యాధి ఉన్న వాళ్లకు మందులు పనిచేయకపోతే లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి ఉంటుంది. ఈ మధ్యన కోవిడ్ వ్యాధి వలన కూడా ఈ రకమైన లంగ్ ఫైబ్రోసిస్ అనేక మందికి వచ్చింది. అందులో చాలామందికి మందుల వలన ఊపిరితిత్తుల్లో మార్పులు మామూలుకు వచ్చాయి. కొంతమందికి లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేశారు. దీర్ఘకాలం ఉండే ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ వల్ల ఊపిరితిత్తి రక్తనాళాల్లో రక్తపోటు ఎక్కువై దాని ప్రభావం గుండె మీద పడి రైట్ హార్ట్ ఫెయిల్యూర్ అనే పరిస్థితికి దారితీస్తుంది.